హిజ్కియా ఫ్రాన్సిస్ గారికి ఎవరితో పెద్ద గొడవ అయిపోతుందంట. ఈయన మధ్యలోంచి, గొడవ మధ్యలోంచి లోపలికి వెళ్ళిపోయి గదిలో కూర్చొని తలుపేసుకున్నాడంట. పిరికి పందా, లోపలికి వెళ్ళి ఏం చేస్తున్నారా అన్నారట. ఈ లోపల పరిశుద్ధాత్మ దేవుడితో మాట్లాడుతున్నాడట. ఒక గంట అయిపోయిన తర్వాత ఈయన గదిలోంచి బయటకు వచ్చాడంట. ఏమండే క్షమించండి అన్నాడంట. అవతల అదేంటంటే పెద్ద అయినా మీరు మమ్మల్ని క్షమించమంటున్నారు, వాస్తవానికి తప్పు మాదే. ఏంటిది, ఇన్నిసార్లు నుంచి దెబ్బలాడితేనే తెగట్లేదు ఈ గొడవ. లోపలికి వెళ్ళి పరిశుద్ధాత్మతో మాట్లాడగానే గొడవ తెగిపోయిందంట. దేవునికి మహిమ కలుగును గాక. ఒకసారి మీరు ట్రై చేస్తారా? మీరు ట్రై చేస్తారా? చేయండి. మీ గొడవలు మీ దగ్గర తెగవు. ఒక ఆయన దగ్గర మీ గొడవలన్నీ తెగిపోతాయి. దేవుని మహిమ కలుగును గాక. ఒక ఆయన దగ్గర మీకు సమాధానం దొరుకుతుంది. ఒక ఆయన దగ్గర మీకు నెమ్మది దొరుకుతుంది. ఒక ఆయన దగ్గర మీకు విడుదల దొరుకుతుంది. ఆ